ఏదైతే 6 పథకాల మీద ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిందో ఆ పథకాలు అనేది ఇంతవరకు అమలు జరగలేదు. ఏదో కొద్ది గొప్ప ఫ్రీ బస్సు కానీ కొంతమందికి విద్యుత్ కానీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా పేద మహిళలకు కళ్యాణ లక్ష్మి అనే పథకం ఇంతవరకు కూడా అమలు జరగలేదు. అదేవిధంగా ఎన్నో హామీలు ఇచ్చినప్పటికీ కూడా మరి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే సంవత్సరం గడుస్తున్నా కూడా మరి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంలో మరి రేవంత్ రెడ్డి సర్కారు పూర్తిగా విఫలమైందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగం కూడా మొత్తం క్షీణించిపోయింది. ఒక పక్క హైడ్రా భయంతో ఎవరు కూడా కొనుగోలు చేయడం లేదు. దీనికి అనుగుణంగానే మరి వాళ్ళు ప్రకటన ఏర్పాటు చేయాలి. ఇప్పటికైనా హైడ్రా మేము కొనసాగుతలేము, ఎవరు కూడా స్వచ్ఛందంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవచ్చని కూడా వాళ్ళు ప్రకటన చేయాల్సిన అవసరం ఎంత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ 1 ఇయర్ కాలంలో తను పేద ప్రజలకు కానీ, రైతాంగానికి కానీ, అదేవిధంగా నిరుద్యోగ సమస్య కానీ, లేకుంటే మహిళల పట్ల జరుగుతున్నటువంటి అత్యాచారాల విషయంలో కానీ, అదేవిధంగా ఆదివాసుల మీద దాడులు కానీ, ఇలా మైనింగ్ దోపిడీ కానీ, వీటి మీద వాళ్ళు వాటి అరికట్టి ఆ సమస్యల్ని పరిష్కరించే ఆ దారిలో వీళ్ళు ప్రయాణం చేయకుండా కేవలము ఈ ఉత్సవాల పేరుతో మేము టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెడతాం, ఆ ప్రభుత్వాలను బొందబెడతామని చెప్పుకోవడం, పబ్బం గడుపుకోవడము, కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్తేజాన్ని నింపడం తప్ప ఇక్కడ పేద ప్రజల కడుపు నింపట్లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావట్లేదు, అదేవిధంగా రైతులకు కావాల్సినటువంటి గిట్టుబాటు ధరలు ఇవ్వట్లేదు. అదేవిధంగా ఇలా ఆదివాసుల పట్ల జరుగుతున్నటువంటి దమనకాండ కానీ, ఇలా పోలీస్ చర్యలు కానీ, ఇలా ఫేక్ ఎన్కౌంటర్లు కానీ, ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రజా సమస్యలను పరిష్కరించకుండా ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ విధంగా పిచ్చి పిచ్చి వ్యవహారంగా వ్యవహరిస్తున్నప్పటికీ కూడా ఇది సరైనది కాదు. దీని మీద పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం.
ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది పరిపాలన కావస్తుంది. ఇప్పుడు ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు లేకుండా పాలన సాగిస్తుండు. అన్నీ ఉట్టి మాటలు చెప్పుకుంటా 6 గ్యారంటీలు అంటాడు. 6 గ్యారంటీలు ఒక్కటి కూడా అదేదో ఒక బస్సు ప్రయాణం చేసింది, బస్సు ఒక్కటే నడుస్తుంది కాబట్టి ఇంకా వేరే ఉచితాలు అన్నీ ఇస్తా అని చెప్పి 2500 లేడీస్కి ఇస్తా అని చెప్పిండు. మరియు ఇంకా దళిత బంధు 5 ఆపేసిండు. దళితుల కోసం ఏం చేయడం లేదు. అసలు దళిత గురించి ఏదో అంబేద్కర్ దాని గురించి ఇస్తా అని చెప్పిండు. ఆ దళిత బంధే రద్దు చేసిండు. మేము ఎస్సీలం చాలామంది వెనుకబడి ఉన్నాం. ఇంకా కూడా మన దళిత బంధులో కొంత మేలు జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలో. ఏడాది కావాల్సిన 6 గ్యారంటీల్లో ఒక్కటి కూడా అమలు అవుతలేదు.